Kusumahara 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 స్మృతి 58వ clip. ఇది కూడా 11లో పేజీ 6లో ఉంది. అక్షయ్ కుమార్ గుప్తా ఆయన పత్రావళి యొక్క సూక్తుల గురించి రాసుకొని అనుభూతి చెందినటువంటి అనుభవాన్ని చెప్తున్నారు. ఆయన రాస్తున్నారు. శ్రీ అక్షయ్ కుమార్ గుప్తా, బారిసాల్. ప్రజల దృష్టి నుండి శ్రీ శ్రీ ఠాకూర్ అదృశ్యమై 10 సంవత్సరాలు కావస్తున్నది అప్పటికన్నమాట. కేవలం ఆయన జ్ఞాపకాలతోనూ ఆయన ఇచ్చిన సందేశాలతోనూ మాత్రమే హరనాథ భక్తులు తమ జీవితాలను గడపాలి. అందువలన గౌరవనీయులైనటువంటి వైద్యనాథ్ ముఖోపాధ్యాయ గారు హృదయపూర్వకమైన కృషిని, శారీరకమైన శ్రమ, ఆర్థిక వ్యయములకు ఓర్చి కూడా సంవత్సరంకు 2-3 భాగాలు చొప్పున హరనాథ స్మృతిని శ్రీ హరనాథ తత్వ ప్రచారిణి సభ కలకత్తా వారి తరఫున ప్రకటిస్తున్నారు. ఈ స్మృతి చదివిన తరువాత హరనాథ భక్తులు నిజంగానే ఎంతో ప్రయోజనాన్ని పొందగలుగుతున్నారు. అందుకే దానిని అందరూ శ్రద్ధాసక్తులతో చదువుతున్నారు. శ్రీయుక్త వైద్యనాథ వ్రాసిన లేఖ ద్వారా గడచిన సంవత్సరం వలనే ఈసారి కూడా హరనాథ స్మృతి యొక్క 1వ భాగం క్రిస్మస్ రోజు తర్వాత ప్రకటించబడుతుంది తెలియవచ్చింది. దానికోసమై ఏదో కొంత వ్రాయమని ఆయన నాకు లేఖ వ్రాశారు. అలా ఏదైనా వ్యాసాన్ని వ్రాసేందుకు నాకు యోగ్యత కానీ సమయం కానీ లేదు. అయితే ఒక వైష్ణవుని ఆదేశాన్ని తిరస్కరించగల శక్తి నాకు అసలు లేదు. అందువలన శ్రీ శ్రీ హరనాథుని లేఖల నుండి 2-3 సందేశాలను భక్తులతో కలిసి రుచి చూడాలనే ప్రలోభాన్ని అణుచుకోలేకపోతున్నాను. దీనివలన ఎవరైనా క్షమను కోల్పోతే, ఎవరికైనా విసుగు కలిగితే అలాంటి వారు తమంత తాముగా నన్ను క్షమించగలరు. నా వరకు నేను ఠాకూరు పత్రావళిని చదివి ప్రయోజనాన్ని పొందాను, ఇక పొందుతూనే ఉన్నాను. ఠాకూర్ యొక్క భక్తులు కూడా అమూల్యమైన ఈ గ్రంథం యొక్క వివిధ భాగములను ఇప్పటికే అనేకసార్లు చదివి ఉంటారు. కానీ పత్రావళి అనేది సరికొత్త పంచాంగము. ఎలా అంటే ప్రతిదినము పంచాంగము, తిథి, వార, నక్షత్ర, యోగము, కరణము తెలుసుకునేందుకే చదివిన తరువాత దైనందిన కార్యక్రమాలు ప్రారంభించడం శ్రోత్రుల ఆచారం.
అలాగే అది చదివిన కొలది మన నూతన భావంలోనికి, రసానుభూతిలోనికి తీసుకొని పోతుంది. సంబంధించిన మధించిన కొలది భావామృతాన్ని అందిస్తుంది. పత్రాలను పఠించడం అనేది మన నిత్యకృత్యములు ఒక విధిగా చోటు చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఈ పత్రాల గురించి ఠాకూరే స్వయంగా 4వ భాగం 16వ లేఖలు, బాబా నీకు ఏ సందేహం పొటమరించినా అంటే కలిగిన పాగలహర్నాథులోని ఏదో ఒక జాబులో నీకు సమాధానం లభించవచ్చు. ఎంత గ్యారంటీ ఇచ్చారండి ప్రభువారు. ఇదివరకు కూడా నేను ఉదయం లేచి ఒక లేఖ సూక్తి చదివేవాడిని, వాళ్ళు ఏమిస్తారో అది ఆచరణ చేద్దామని అట్లా ప్రయత్నించేవాడిని. ప్రభు ఎంత చెప్పాడు, ఎంత గ్యారంటీ ఇచ్చాడు, సమాధానం లభిస్తుందని చెప్పాడు. ఆ పుస్తకాన్ని చదువుతూ ఉన్నావు కదా, శ్రద్ధగా చదువు. దానిలోని కొన్ని కొన్ని వాక్యాలు తీసుకొని బాగా మననం చేయి, అపారమైన ఆనందం లభిస్తుంది. ఆనందం అపారం అంటే హద్దు లేదనమాట. అందుకని ఇవి మంత్రాలండి, మహావాక్యాలు. బైబిల్లో వాక్యం మీద ఆధారపడి వాడు ఎలా జీవిస్తారు? ఇది వాక్యములు, వాక్యములు, వాక్యములు కావి మంత్రములు, మహావాక్యములు, గొప్ప ఆత్మ సందేశములు అని నా అభిప్రాయం. సరే, శ్రీ శ్రీ భాగవత్ గ్రంథాన్ని, చైతన్య చరితామృతాన్ని, చైతన్య భాగవత, చైతన్య మంగళ, శ్రీపాద కంఠహార భక్తమాల మొదలైనవి వైష్ణవ సాధికార గ్రంథాలు కొంతవరకు పఠించే భాగ్యం నాకు లభించింది. విభిన్న వ్యక్తులకు వారి వారి విభిన్న మానసిక ఆధ్యాత్మిక శక్తి స్థాయి భేదాలకు అనుగుణంగా ఈ వివిధ లేఖలు వ్రాయబడ్డాయి. అది అయినా పైన చెప్పిన గ్రంథరాజం నుండి నేటి వరకు గ్రహించగలిగిన విషయాలన్నీ సంక్షిప్తం గాను, సూచనా మాత్రంగాను పత్రావళిలో ఏదో లేక కనిపిస్తూనే ఉన్నాయి, నిస్సందేహం అన్నీ ఉన్నాయి దాంట్లో. ఈ పత్రావళిలోని చాలా లేఖల ద్వారా మాతా ఠాకూరానికి కూడా అనేక ఉపదేశాలు చేయబడ్డాయి. మాతా ఠాకూరానికి ఉపదేశాలు చేయవలసిన అవసరం ఏమున్నదని నేను అనుకోను. అయితే మాతా ఠాకూరాన్ని నిమిత్తంగా తీసుకొని ఆమెకు చెప్పినట్టుగా నటిస్తూ భక్తులకి ఆ సందేశం ఉపదేశం చెప్పారు. అది నరలీల వాళ్ళిద్దరు చేసింది. ఆ సందేశాల్లో ఒకనొక చోట శ్రీ శ్రీ జగత్స్వామిని గురించి శ్రీ మాతా ఠాకూరానికి సందేశం ఇస్తున్న నెపం మీద, అంటే ఆ వంక మీద ఠాకూర్ మనకు కనపడకుండా పోయినప్పుడు మనం ఎలా నడుచుకోవాలి, ఏమి చేయాలి, మన విధి ఏమిటో బోధించారు. దాంట్లో నెంబర్ 1 ఏమిటంటే, ఆయన నీ దృష్టి కనపడటం లేదు కనుక ఆయన నీ మనసు నుంచి దూరంగా నెట్టివేయకు. అది పరున్నా, కలలు కంటున్నా, నిద్రపోతున్నా కూడా నీ మనస్సును ఆయన ఎర్రని పాద పద్మాల పని లగ్నం చేసించు. నీ మనోభ్రమ తిరుగుతూ ఉండాలా.
శ్యామవర్ణంతో కోమలమైన ఆయన రూపురేఖలతో నీ హృదయాన్ని అలంకరించుకో. అమృతమయమైన ఆయన నామాన్ని నీ నాలుకకు పెనవేసి ఉంచు. అసంఖ్యాకమైన ఆయన కీలలనే నిరంతరం మనస్సు చేస్తూ ఉండు. అలా అయితే ఆయన నిన్నటికి మర్చిపోడు. చూడండి, నిజంగా సాధారణ విషయం ఎంత బాగా చెప్పారు. ఇది పగల హర్నాథ్ రెండో భాగం 47వ లేఖ. ఇంకా ఏం చెప్పారంటే ప్రభువారు, తమ్ముడు నేను మీతో లేని అనుకోవద్దు, నేను మీ చెంతనే ఉన్నాను, ఉంటాను. పగల హర్నాథ్ మూడో భాగం 30 లేఖలు. ఇవన్నీ కూడా విశ్వాసం అండి. ఫెయిత్ is God. ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు అంతే. ఆ దశకి తప్పులు తడికి తగ్గుతుంది మనకి ఉన్నాడనే భావంతో. అది ఇక్కడ ఉండేటువంటి రహస్యం. అలాగే నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏమిటంటే, మిమ్మల్ని ఒక్క క్షణమైనా వదిలిపెట్టి ఉండను. ఇక నా గురించి అంత అదుర్దం ఎందుకయ్యా? నా ఉనికిని మీరు నిరంతరం అనుభూతి చెందగలుగుతారు. ఇది పగల హర్నాథ్ 4వ భాగం 164 లేఖ. అలాగే మీ బలము నా బలము. చూసారా ఎంత మన బలంగా తేజవంతంగా సిద్ధంగా ఉంచుకోగలిగితే లాటు మనకు ఆధారం అవుతాడు. ఇప్పుడు పార్టీ కార్యకర్తలే కదా పార్టీకి బలం. అలాగే మన బలమే ఆయన బలం అని అర్థం ఏమిటి? మనం చెడ్డ పేరు తెచ్చినా మంచి పేరు తెచ్చినా ఆయనకే చెందుతుంది. అందువల్ల మనం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. అందుకే మీ బలమే నా బలం అన్నాడు. ఆయన బలహీనుడని కాదు, మనకి గుర్తు చేస్తున్నాడు, ఎలా జీవించాలో చెప్తున్నాడు. సో నిజం చెప్పాలంటే మీరే నా ఆధారం. అవునండి, we are living reports. మన వల్లనే హర్నాథ్ ఖ్యాతి కానీ అపఖ్యాతి కానీ వస్తుంది. అందుకని ఆధారం అంటాడు. నా జ్ఞానము, నా గౌరవము, అగౌరవము కూడా మీ మీదనే ఆధారపడి ఉంది. అందుకే నేను ఆకర్షణీయంగా ఉండాలని కోరికగా ఉంటే ముందు మీరు ఆకర్షణీయంగా ఉండండి అని నేను ప్రార్థిస్తున్నాను. ఎంత బాగా చెప్పాడు అన్యాపదేశంగా ప్రభువారు. ఇది కూడా పగలనాథ్ 26 లేఖలు చెప్పబడింది. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్, మీరే నా ప్రాణం. చూడండి, ప్రాణంతో నామం చేయడం అంటే శ్వాసతో నామం చేయడం అని అర్థం. మనం ప్రాణపదంగా ఎంచుకుంటే ఆయన మన ప్రతి ఊపిరిలో కూడా ఉంటారు. అందుకే మీరే నా ప్రాణం అంటాడు. అంటే అది చూడండి ఇక్కడ సాధారణ విధానం. మీరు లేకుండా నేను జీవించడమే నాకు అసాధ్యం. అబ్బాబ్బాబ్బాబ్బా, అలాంటప్పుడు ఈ మాటలు మన హృదయాన్ని కదిలించాలి, కరిగిపోవాలి, చదవలేని స్థితికి వెళ్ళిపోవాలి. అంటే ఏమిటి? ఏడుపు రావాలి. మీ మూలంగానే నీ సర్వం మర్చిపోయాను. మీకోసం ఒక్కొక్కప్పుడు ప్రభునాజ్ఞను నిర్వర్తించడం విఫలమవుతున్నాను. ప్రభునాజ్ఞ ప్రకారం కన్నం అనుభవించాలి, కానీ మనం తప్పిస్తున్నాడు. మరి ప్రభునాజ్ఞ విఫలం అయినట్లే కదా. నన్ను ఇక్కడ బంధించి ఉంచినది మీరే. అది ప్రేమతాడు, ప్రేమరజ్జు. నేను మీ వాణుగా తయారు కాగలిగినా కాలేకపోయినా మీరు మాత్రం నన్ను మీ మనిషిగా ఎంచుకోండి. Establish relation with him. పగలర్నాథ్ 4వ భాగం 159లో చెప్పబడింది ఇప్పుడు ఈ వాక్యాలన్నీ కూడా. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్, ఇందుకొరకే నాయన నేను వెనుకకు మరలిపోవాల్సి వచ్చినప్పుడు సజ్జో ఫలితంగానే వెళ్ళిపోవాలని అనుపరిశీలిస్తున్నాను. మీరంతా నా సజీవ ప్రతీకలు. You are my all living reports. మనల్ని బట్టి అర్నాథ్ అంచనా వేసేస్తారు.
అందువల్ల మన రిపోర్టే ఆధారం. అందుకే మీరంతా సర్వోత్కృష్టమైన పవిత్రతతో జీవించాలనేది నా అభిలాష. ఏమన్నా కోరాడండి, గుడి కట్టమన్నాడా, టెంకాయ కొట్టమన్నాడా, పూలు చేయమన్నాడా, కళ్యాణం చేయమన్నాడు, చేసుకుని తప్పులేదు. కానీ ఆయన ఏం కోరాడో అది చేయాలి. ఆయన కోరకుండా మన ఇష్టం ప్రవర్తించి మనమే ఆయన లాక్కుంటే ఎట్లా? క్యారెక్టర్కి మనం వెళ్ళాలి, మనలో క్యారెక్టర్ లాక్కూడదు. ఎంత బాగా చెప్తున్నారు చూడండి. మీరంతా జీవించ అలా అంటున్నాడు, ఏమీ కోరలేదు అతను. రాజు తన అధికారులను ఏమైనా ముఖ్యమైన కార్యాన్ని అప్పగించి వారు ఆ కార్యాన్ని ఎలా నెరవేరుస్తున్నారు గమనించేందుకే వేగుల వాళ్ళను కూడా నియమిస్తాడు. అదే మాయా అని అర్థం. ఈ వేగుల వాళ్ళు ఆ అధికారిని తప్పుదో పట్టించేందుకే అనేక ఉచ్చులు పన్నుతారు. మాయ అనేక వలలు పన్నుతుంది, కానీ మాయ గూఢచారి, ప్రభువునికి ఎన్ని చెప్తుంది మన మీద. కానీ తీరా ఆ అధికారి స్వామికి విశ్వాసపత్రం కార్యం నిర్వహిస్తూ పట్టుదలను సడనీయకుండా ఉంటే ఆ అధికారికి అంటే మాయ వాళ్ళే దాసులే ప్రవర్తిస్తారు. ఆ వేగుల వాళ్ళే మనకు దాసులు అవుతారు. అంటే ఏమిటి? ఉదాహరణకి గొర్రెలు పెంచుతున్నాం, గొర్రెకి జ్వరంగా ఉంటే పక్కన కట్టేస్తాం, అంటే మిగతా గొర్రెలకి ఎఫెక్ట్ కదా. అందుకని ఈ మాయ ఏం చేస్తుంది, ఇతను కృష్ణ పిచ్చి పట్టిందండి, కృష్ణ జ్వరం, ఇతన్ని కానీ పక్కన పెట్టకపోతే మన నామ కేల సాగదని చెప్పి ప్రభువు చెప్పేస్తుంది. ప్రభు తీసుకెళ్ళిపోతాడు, మనం ఉంచడుక. అందువల్ల మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి చూడండి. అంతేకాదు, రాజుగారు కూడా వేగుల వాళ్ళు ఇచ్చిన రహస్య నివేదిక ఆధారంగా శతాధికంగా తృప్తిని చెంది అతనికి ఇంకొక ఉన్నత పదవిని ఇస్తాడు. ఎవరు? మాయ చెప్తుంది మన గురించి. అప్పుడు మనకి ఎంత బహుమతి ఇస్తాడు ప్రభు, శతాధికంగా తృప్తిపరి చెంది ఒక ఉన్నత పదవి ఇస్తాడట. చూడండి, నా స్థితి విషయంలో కూడా ఇంతే. నా పైన ప్రభుని వేగుల వాళ్ళు చాలామంది ఉన్నారు, నా రహస్యంగా చెడు అభిప్రాయం ప్రభు వారికి నివేదించు కుందురు కాక. అట్లా మనం కూడా దీక్ష తీసుకోవాలి. తద్వారా నేను ఉన్న ఉద్యోగాన్ని పోగొట్టుకొని యావత్ జీవితము కారాగారంలో పడిపోకుండునుగాక. అంటే సంసారం అనే బందీలు జనమనం జనమనం ఈ కారాగారంలో పడిపోకుందునుగాక తను తాను సంకల్పం చేసుకుంటున్నాడు. మీరంతా నా అవయవాలు అంటే వారు my limbs అంటున్నాడు. మీరంతా మెలకువతో జాగ్రత్తతో అంటే సాక్షిగా మెలగాలని హెచ్చరిస్తున్నాను. మీరంతా హెచ్చరిక కలిగి ఉంటే నా ఎడ ప్రభు కృప పెరుగుతుంది, నాకు ఉన్నత స్థాయి లభిస్తుంది అంటాడు. ఆయన ప్రభువు అంటే కృష్ణుడని ఇక్కడ అన్యాపదేశంగా చెప్పాడు. మన ప్రభువురు హరనాథ్. అది నాతో పాటు మీరంతా కూడా అభివృద్ధిలోనికి వస్తారు. శక్తిమంతము ఆరోగ్యవంతమైన శరీరం తన తత్వాన్ని రోమరోమని ప్రదర్శించగలుగుతుంది. నేను మీ వాడను, మీరు నా వారు, అందుకే మీకు సుఖదుఖాలు అని చిక్కుకొని పోతున్నాను. ఈ విషయాన్ని అందరికీ చెప్పండి. పాగల హరనాథ్ 4వ భాగం 169 లేఖలు ఉన్నాయి. మీ సుఖ దుఃఖాలు అంటే ఏమిటి? సుఖ దుఃఖాల వల్ల పడి మనం కొట్టుకుపోతుంటే ఆయన మనం కాపాడే ప్రయత్నం చేయడమే ఆయన మనలో చిక్కుకొని పోతున్నటువంటి భావన. ఇంకా ఏం చెప్పారంటే 7వ పాయింట్, కలవు నాస్తేవ నాస్తేవ అనే ప్రామాణిక వాక్యాన్ని అందరికీ చెప్తున్నాను. ఈ ఆజ్ఞకు నేను కూడా సర్వాత్మన బద్ధుణ్ణి. నాస్తేవ నా అస్తి, అస్తి అంటే ఎగ్జిస్టెన్స్, ఇక్కడ నో ఎగ్జిస్టెన్స్ ఏమిటి? నామస్మరణ తప్ప ఇంకో గతి లేదు. There is no act గతి for name of the chant except name of the Lord. అందుకని ఆయన కూడా నేను బద్ధుణ్ణి అంటున్నాడు. మరి మనం కూడా బద్ధుడు అవ్వాలి కదా. దీన్ని పాటిస్తాను, అలా చేయమని అందరికీ చెప్తున్నాను. నిర్వాణమునకు మహానిర్వాణమునకు సమాచారం నా దగ్గర లభ్యం కాదు, అన్నీ వద్దంటాడు. అవన్నీ బుద్ధాజములు, అదంతా వద్దు, పెద్ద పట్టించుకోవద్దని చెప్పేస్తున్నాడు. పట్టించుకో కోరిక కూడా నాకు తక్కువ, అప్పుడు వద్దంటే వద్దనాల్సిందే. నేను ముష్టి బికారిని, ఒక్కొక్క ముద్ద కోసం తిరుపతి పిచ్చిగాడిని, కృష్ణభిక్ష కృష్ణభిక్ష. అలాంటి నాకు రాజ్యం యొక్క జమా ఖర్చులను రాసి పెట్టుకోవటం కానీ వాటిని పరిశీలించడం నాకు పని ఉంది. అవును, ముష్టోడికి ఇంకా ఆస్తి ఉంటుంది, జమా ఖర్చులే ఉంటాయి. అంటే ఏమిటి? డిపెండ్ అపాన్ కృష్ణ. ఇంకా మనకి సంపద ఎందుకు, ఆ బాధ్యత అంతా కృష్ణుడిది. అలా చేయటం అంటే ఇతర విషయాలు జోక్యం చేసుకోవడం అని భావించిన పరిచర్య అని, ఇతర విషయాల గురించి వారు లేనప్పుడు మాట్లాడటం భావించి అట్లాంటి విచారణ అంటే నిర్వాణం మహానిర్వాణం ఇవన్నీ కూడా వద్దు అంటున్నాడు. కాబట్టి ఈ విషయం చెప్పేందుకే నా పాటి మూర్ఖ శక్తి చాలు అన్నాడు. వద్దని చెప్పడం అది మూర్ఖత్వం చెప్పడం. స్థూల తృణాఘాతిన, గడ్డిపోస లావుగా ఉన్నది, తుంచడం నా వల్ల కాని పని అనే భావంతో విషయాన్నింటినీ కామని వదిలిపెట్టమని అంటున్నాను. అందుకే అంటాడు దిక్కు దిక్కు శూన్యుడైనామని, ఇవన్నీ వద్దు. విశ్వసించిన ప్రభువుని, ప్రభు భక్తులను విశ్వసించండి, నామాన్ని విశ్వసించండి, లీలను విశ్వసించండి. అదే జీవుల యొక్క ముఖ్య లక్ష్యం. అలా చేయటమే సర్వోత్కృష్టమైన పని నా అభిప్రాయం. ఇది పాగల హరనాథ్ 4 భాగం 72 లేఖలో ఉంది. ఇంకా ఏముందంటే అది రేపు చెప్పుకుందాం. ఇప్పటికి ఇది చాలు. Kusumahara Kusumahara Kusumahara.